హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. ఈ చౌడేశ్వరి దేవి ఆలయము కర్నూలు జిల్లాలో బనగానపల్లికి 8 కిలోమీటర్ల దూరంలో నందవరం అనే గ్రామంలో ఉంది. బ్రహ్మంగారి మఠం అవి చూడటానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ చౌడేశ్వరి అమ్మవారి గుడి కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలా పురాతన దేవాలయము. అమ్మవారు పార్వతీదేవి అవతారము. పూర్వం ఈ అమ్మవారు గ్రామదేవతగా కూడా పూజలు అందుకునేవారు. దేవాలయం చాలా ఎత్తులో విశాలంగా నిర్మించారు. చాలా బాగుందన్నమాట. పూర్వము ఈ నందవరం పాలించే రాజు ఒక సిద్ధుడు ప్రసాదించిన పాదలేపనంతో ప్రతిరోజు కాశీకి వెళ్ళి విశాలాక్షి అమ్మవారిని పూజించి ఇంటికి వచ్చేవారట. ఒకరోజు ఆయన భార్యా సమేతంగా వెళ్ళగా అక్కడ పాదాలకు రాసుకున్న లేపనం ఆరిపోవటంతో వారు అక్కడే ఉండవలసి వచ్చినది. అప్పుడు అక్కడ ఉన్న బ్రాహ్మణులు వారు తపోశక్తితో ఆ రాజదంపతులను వారి స్వస్థలానికి పంపించారట. ఆ రాజుగారు అక్కడ ఉన్న బ్రాహ్మణులకు ప్రతిఫలం ఎప్పటికైనా అందిస్తానని వాగ్దానం చేసి వచ్చారు. ఒకసారి కాశీలో కరువు రాగా ఆ బ్రాహ్మణులు నందవరానికి వచ్చి రాజును సాయం అడుగ్గా రాజు వారికి ఇచ్చిన మాటకు సాక్ష్యం ఏమిటని ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు కాశీకి వెళ్ళి విశాలాక్షిని సాక్ష్యం చెప్పటానికి రమ్మనగా విశాలాక్షి మార్గ మధ్యంలో ఎక్కడా కూడా వెనుతిరగరాదని వారితో బయలుదేరారు. కానీ నందవరం సమీపంలో వెనుదిరగటంతో అక్కడే ఆమె చౌడేశ్వరి దేవిగా నిలిచిపోయినది. అప్పుడు రాజు విశాలాక్షి దేవిని తన రాజ్యానికి రప్పించడానికే తాను ఆ విధంగా ప్రవర్తించానని చెప్పి చౌడేశ్వరి మాతకి దేవాలయం నిర్మించారట. ఇక్కడ నిత్య పూజలతో పాటు విశేషమైన పూజలు కూడా జరుగుతాయి. ఈ గుడిలో కలివి వృక్షము కూడా చూడవచ్చు.